ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శాంతిని, మంచిని, శ్రేయస్సును ప్రసాదించే మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా కలిగే ఫలితాలను తెలుసుకుందాం. ముందుగా శాంతి మంత్రంలో ఒకటైన భద్రం కర్ణేభిః మంత్రాన్ని చూద్దాం. ఓం భద్రం కర్ణేభిః శృణుయాం దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరజ్ఞస్తుష్టు వాగ్న్యసస్తనూభిః వ్యశేం దేవహితం యదాయుః. మరొక్కసారి విందాం. ఓం భద్రం కర్ణేభిః శృణుయాం దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరజ్ఞైస్తుష్టు వాగ్న్యసస్తనూభిః వ్యశేం దేవహితం యదాయుః. అనగా, ఓ దేవా, శుభకరమైనవి చెవులతో వింటూ, ఆరాధించే దేవతలను కళ్లతో చూస్తూ, ఇంద్రియములు ఆధీనంలో ఉంటూ, శరీర అవయవాలు దేవతారాధనకు కేటాయించబడుగాక. తరువాత మంత్రం స్వస్తిన ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తినః పూషా విశ్వవేదః అరిష్టనేమిః స్వస్తినో బృహస్పతిర్దధాతు. ఓం శాంతిః శాంతిః శాంతిః. మరొక్కసారి విందాం. స్వస్తిన ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తినః పూషా విశ్వవేదః అరిష్టనేమిః స్వస్తినో బృహస్పతిర్దధాతు. ఓం శాంతిః శాంతిః శాంతిః. అనగా మహిమాన్వితమైన ఇంద్రుడు, సర్వజ్ఞుడైన పూషణుడు, రక్షణ వలయాన్నొసగే తార్క్షయుడు, బృహస్పతి మాకు క్షేమమును ప్రసాదించుగాక. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా కలిగే ప్రతిఫలాన్ని చూద్దాం. ఈ శాంతి మంత్రాలను ప్రతినిత్యం తెల్లవారుజామున పఠించడం ద్వారా అంతర్గత ఆనందం, శారీరక శక్తి, ఇంద్రియ మరియు మనస్సు యొక్క బలం పెంపొందేందుకు ఉపకరించును. ఓం నమః శివాయ.